ఈ పేర్లున్న ఆడవాళ్ళు మీకు భార్యగా వస్తే మీ ఇంటికి ధనం అనేది సమృద్ధిగా ఉంటుంది. అయితే ఆ పేర్లు ఎవరు ఏంటనేది తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏంటంటే వ్యక్తి జన్మరాశిని బట్టి పేరులోని మొదటి అక్షరాన్ని నిర్ణయిస్తారు. అందుకే పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు అన్ని రకాల ఆలోచించాక, పండితులను సంప్రదించాకే తల్లిదండ్రుల పేర్లను అయితే పెడతారు. నామకరణ కార్యక్రమాన్ని పండగలా జరుపుతారు. కొన్ని అక్షరాలతో పేర్లు మొదలయ్యేవారు చాలా అదృష్టవంతులు. చిన్న వయసులోనే డబ్బును బాగా సంపాదిస్తారు. అయితే కొందరు అమ్మాయిలు అత్తామామలకు అదృష్టాన్ని, భర్తకు అదృష్టాన్ని అయితే తీసుకొస్తారు. వీరు కోడలుగా, భార్యగా ఇంట్లోకి అడుగు పెడితే ధనలక్ష్మి తలుపు తట్టినట్లే. అత్తామామలకి, భర్తకి బాగా డబ్బు వస్తుంది, ధనవంతులు అవుతారు. అలాంటి అమ్మాయిల గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మొదటిగా బి అనే అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం మెండుగా ఉంటుంది. జీవితంలో దేనికి లోటు ఉండదు. ఈ అమ్మాయిలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బు వర్షం అనేది కురుస్తుంది. అత్తామామలకి, భర్తకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీరి వల్ల కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. అలాగే పేరులో మొదటి అక్షరం ఈ. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలకు జీవితంలో అడుగడుగున అదృష్టం వస్తుంది. ఆమెతో పాటు కుటుంబ సభ్యులకు కూడా లక్కీగా మారుతారు. వీరి వల్ల భర్త, అత్తమామలు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆదాయం కూడా బాగా వస్తుంది. ఇలాంటి అమ్మాయిలు వస్తే ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. అంటే పేరులో ఈ అనే అక్షరం. అలాగే ఎల్ అనే అక్షరంతో పేరున్న అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. వీరు ఎవరినైనా ఇట్టే ఆకర్షించగలరు. అయితే ఈ అమ్మాయిల వల్ల అత్తిల్లు ధనిక కుటుంబంగా మారుతుంది. వీరు తమ ప్రవర్తనతో అందరి హృదయాల్ని గెలుచు గెలుచుకోగలుగుతారు. కుటుంబ సభ్యులకు ఏ కష్టం కూడా రానివ్వరు. అలాగే కే అనే అక్షరం పేరు గల అమ్మాయిలు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. ఈ అమ్మాయిలు రాకతో అత్తింటి వారికి డబ్బు కొదవే ఉండదు. తమ వంటకాలతో భర్తతో పాటు అత్తామామల మనసును గెలుచుకుంటారు. కుటుంబం సంతోషం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. కాబట్టి పేరులో కే కానీ, ఎల్ కానీ, బి కానీ, ఈ కానీ ఉండే అమ్మాయిలు అయితే అదృష్టవంతులు. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, వాళ్ళు తెలుసుకుంటారు కదా. డైలీ పురాణాల్లోని, శాస్త్రాల్లోని మంచి విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఫాలో కూడా అవ్వండి. మీరు ఆ చిన్న ఎంకరేజ్మెంట్ మన ఛానల్కి ఇస్తారని అయితే నేనైతే నమ్ముతున్నాను. Thanks for the watching this video.